హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి, అరుణ్, రోజా హర్షవర్ధన్ని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకువస్తే హర్షవర్ధన్ చంద్రిక ఎక్కడా అని రమాదేవిని నిలదీస్తూ ఉంటాడు. ఒక పని మనిషి కోసం నువ్వు ఎందుకింతలా అడుగుతున్నావని రమాదేవి అడిగితే, తను ఎప్పటి నుండో మన ఇంటి మనిషిగా ఉంటుంది, తను ఎప్పుడూ నాకు నాకే కాదు ఇంట్లో వాళ్ళెవరికైనా దిష్టి తీసేది, నువ్వు అసలు ఈ పనినే ముట్టుకునేదానివి కాదు, అలాంటిది ఎందుకు నువ్వు ఇదంతా చేస్తున్నావు? చంద్రికకి ఏమైంది? చామంతి నువ్వు చెప్పమ్మా, చంద్రికకి ఏమైంది? ఎవ్వరికి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు అని హర్షవర్ధన్ అంటే ఇంకా చంద్రిక గురించి చెప్పడానికి స్టార్ట్ చేస్తుంది చామంతి. అమ్మగారు నన్ను క్షమించండి, చెప్పక తప్పటం లేదు. అయ్యగారు అత్త గుడిలో ఒక దీక్షను చేపట్టారు. దీక్ష చేస్తూ చేస్తూ చాలా చాలా కష్టపడ్డారు. ఆవిడికి తల నిండా చాలా రక్తం వచ్చింది, అందుకే కళ్ళు తిరిగి పడిపోయారు. ప్రేమ్ బాబే అమ్మగారికి చంద్రికత్తకి రక్తం ఇచ్చారు అని అంటుంది చామంతి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు హర్షవర్ధన్. అంటే ఇప్పుడు చంద్రిక హాస్పిటల్లో ఉందా అమ్మా అని అంటారు. అవునయ్య గారు అని అంటారు. మరి నాకు ఈ విషయం ముందే చెప్పొచ్చు కదమ్మా, చంద్రికని చూసేవాణ్ణి కదా అని అంటారు. ఏ హర్ష, చూడకపోతే ఏమవుతుంది, ఇంటికి ఎలాగో వస్తుంది కదా, అప్పుడు చూద్దుర్లే అని చెప్పి ఇంకలా ఇప్పటికైనా వస్తావా రావా అని అడిగితే ఇంకా హర్షవర్ధన్ పాపం ఇంటి లోపలికి అడుగు పెడతాడు. కానీ చంద్రికని గుర్తు చేసుకుంటూ చంద్రికకి ఎలా ఉందో ఏంటో ఇప్పుడు ఎలా తెలుసుకోవాలి అని పాపం బాధపడుతూ ప్రేమ్కి కాల్ చేస్తారు హర్షవర్ధన్. హలో ప్రేమ్ అని అంటారు. నాన్న అని అంటాడు ప్రేమ్. ప్రేమ్, చంద్రిక ఇప్పుడు చంద్రికకి ఎలా ఉందిరా అని అడుగుతారు. పర్లేదు నాన్న, ఇదిగో ఇంకొక వన్ అవర్లో డిశ్చార్జ్ చేస్తామంటారు, ఇంటికి తీసుకొస్తాను అని అంటాడు ప్రేమ్. త్వరగా తీసుకురారా అని కాల్ కట్ చేసి, చంద్రిక ముప్పై ఏళ్ళుగా ఈ ఇంటి కోసం ఎంతో కష్టపడ్డావు, నన్ను పెళ్లి చేసుకున్నా నేనే నీ భర్తనని ఎవ్వరికీ చెప్పుకోలేక నీలో నువ్వే సతమతమయ్యావు. నీకు నేను ఏమాత్రం ఏమాత్రం న్యాయం చేయలేకపోయినందుకు చాలా బాధగా ఉంది చంద్రిక అని పాపం చాలా బాధపడుతూ ఉంటాడు హర్షవర్ధన్. ఇది ఇలా ఉండగా రమాదేవికి తన బోర్డ్ మెంబర్ ఒకరు కాల్ చేస్తారు. హలో రమాదేవి గారు, హర్షవర్ధన్ సార్కి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగితే, హీఈస్ పర్ఫెక్ట్లీ ఆల్ రైట్, ఇవాళే డిశ్చార్జ్ చేశారు, కొద్ది రోజుల్లో ఆఫీస్కి కూడా వస్తారు అని అంటారు. ఓ ఐసీ, అలా అయితే అరుణ్ గారు ఎండీగా పెట్టిన ప్రపోజల్ డిస్మిస్ చేసినట్టే కదా అని అంటారు బోర్డ్ మెంబర్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రమాదేవి. What, Arun new సీఈఓగా అప్రూవల్ ప్రపోజల్ పెట్టాడా అని అడుగుతుంది. అవును మేడం, రోజా గారు అరుణ్ గారు వచ్చి ప్రపోజల్ పెట్టారు, అందులో మోస్ట్ ఆఫ్ the directors ఒప్పుకోలేదు, but we need some time అన్నాం. ఈలోపే వచ్చేశారు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతానమాట రమాదేవి. అరుణ్ అరుణ్ అని అరుణ్ని పిలుస్తుంది. ఏమైంది మోమ్ అని అడుగుతారు. అరుణ్, ఏంటి నువ్వు బోర్డ్ ఆఫ్ డైరెక్టర్గా అవ్వాలని పెట్టుకున్నావా? లైక్ ప్రపోజల్ పెట్టావా? బోర్డ్ మెంబర్స్తో మీటింగ్ కండక్ట్ చేశావా? కనీసం ఈ అమ్మకి ఒక్క మాట కూడా ఎందుకు చెప్పలేదు అని అడుగుతుంది రమాదేవి. వెంటనే రోజా, అదేంటి అత్తయ్య గారు, ఏ అరుణ్కి అంత క్యాపబుల్ లేదంటారా? సార్కి అంత క్యాలిబర్ లేదంటారా? ఉంది కదా, అలాంటప్పుడు మావయ్య గారికి హెల్త్ బాగోకపోతే చూసుకోవాల్సింది అరుణ్ సారే కదా, అలాంటిది అరుణ్ సార్ని ఎందుకు మీరు ఇప్పుడు అంతలా తప్పు పడుతున్నారు అని రివర్స్ డ్రామా ప్లే చేస్తుంది రోజా. నేనేమీ తప్పు పట్టడం లేదు రోజా, కానీ నాకు చెప్పి చేయాలి అని అంటున్నాను. ఎందుకు ఎందుకు నాతో చెప్పలేదు అని గట్టిగా అడుగుతుంది రమాదేవి. మోమ్, ఏంటి మోమ్ అంటే ఇప్పుడు ప్రతిదీ నీతో చెప్పి చేయమంటావా? అయినా ప్రపోజల్ పెట్టాను కరెక్టే, అప్రిషియేట్ చేయాల్సింది పోయి ఎందుకు ఇలా నన్ను అవమానిస్తున్నావు? అంటే నేను మన కంపెనీస్కి సీఈఓగా పనికి రాను అని ఇండైరెక్ట్గా నువ్వు డిసైడ్ అయిపోయావు మోమ్, చెప్పు మోమ్ అని for the first time Arun ఎదురు తిరుగుతాడనమాట. అలా ఇంకా రమాదేవికి ఒక్కసారిగా రమాదేవి షాక్లో ఉండిపోతుంది. ఇంకా నవ్వుకుంటూ ఉంటుంది రోజా. ఎస్, నేను అనుకున్నది జరుగుతుంది. ఇప్పుడు సార్ అత్తయ్యకి ఎదురు తిరుగుతున్నారు, నాకు కావాల్సింది ఇదే కదా అని హ్యాపీగా చూస్తూ ఉంటుందన్నమాట. అలా ఇంకా రోజా, నాన్న అరుణ్ నువ్వలా అనుకోవద్దురా, ఎందుకంటే నువ్వు కాకపోతే ఇంకా మన ఇంట్లో ఎవరికా క్యాలిబర్ ఉంది, ఎవరికా స్ట్రెంగ్త్ ఉంది? కాకపోతే ఎప్పుడు ఈ అమ్మతో చెప్పి చేసేవాడివి, ఇప్పుడు ఎందుకు చేయలేదు అంటున్నానంతే అని అంటుంది రమాదేవి. కొన్ని డెసిషన్స్ అంతేమో, ఎమర్జెంట్గా తీసుకోవాలి, ఆలోచించి కాదు, రా రోజా అని అరుణ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ప్రేమ్ని అరుణ్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది రమాదేవి. అరుణ్ కూడా నా చేయి దాటిపోతున్నాడు, ఎప్పుడూ లేని విధంగా నన్ను ఎదిరిస్తున్నాడు. దీనికి కారణం ఆ ప్రేమ్ గడిచిన ధైర్యమా, రోజా ఇచ్చిన చొరవ, లేకపోతే నా నిజాయితీ, నేను ఇన్నాళ్ళు యాక్ట్ చేస్తున్న యాక్టింగ్ అంతా బయటపడిపోయే రోజు దగ్గర పడిందా? ఏం జరుగుతుంది నా ఇంట్లో? మెల్లమెల్లగా ఎందుకు నాకు ఈ గౌరవం మర్యాదలు తగ్గిపోతున్నాయి? అవి నేను కాపాడుకోవాలంటే నేను ఏం చేయాలి ఏం చెయ్యాలి అని ఆలోచనలో పడుతుంది రమాదేవి. ఇది ఇలా ఉండగా చంద్రిక పాపం డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వస్తుంది. చందు జాగ్రత్త అని ప్రేమ్ పాపం చంద్రికని తన రూమ్లోకి తీసుకువెళ్తాడు, చంద్రిక వాళ్ళ రూమ్లోకి. ఇంకా చంద్రికను చూస్తుంది చామంతి. అత్త ఇప్పుడంతా బాగానే ఉంది కదా అని అంటారు. పర్లేదే, కాస్త తలనొప్పిగా ఉంది అని అంటుంది. అవునులే అత్త, అంత బరువు మోసావు కదా అత్త, నువ్వు రెస్ట్ తీసుకో, డాక్టర్స్ నీకు మందులు వాడమని చెప్పారు కదా, నీకేం కావాలన్నా నన్ను అడుగు, నేను చూసుకుంటాను అని అంటుంది చామంతి. సరే అని పాపం చంద్రిక అంటుంది. అవును చందు, నాన్న కోసం ఎందుకు నీ ప్రాణాలనే త్యాగం చేయాలనుకున్నావు అని అడుగుతాడు ప్రేమ్. బాబు, ఆయన గురించి నాకెంతో బాగా తెలుసు, ఆయన చాలా మంచివారు, దేవుళ్ళలాంటి వారు, ఎన్నో వేల మందికి అన్నం పెడుతున్నవారు. అలాంటి వారు బ్రతకాలనే కదా ఎవరైనా కోరుకుంటారు. అందుకే నా వంతు ప్రయత్నం నేను చేశాను ప్రేమ్ బాబు అని అంటుంది చంద్రిక. సరే అత్త, నువ్వే బాబు మీరు ఎక్కువగా అత్తను మాట్లాడించకండి రండి అని చెప్పి ఇంకలా చామంతి ప్రేమ్ని తీసుకువెళ్ళిపోతుంది. ఇంకలా చామంతి, బాబు ఏదో మన కోయిన్సిడెన్సో ఏమో తెలీదు, కరెక్ట్గా ఈరోజే విజయదశమి నాడే బాబుగారు రిలీజ్ అయి వచ్చారు, హాస్పిటల్ని డిశ్చార్జ్ అయి వచ్చారు. ఇది ఇంత నిజంగా చూస్తుంటే ఒక కలలా అనిపిస్తుంది. కాబట్టి అమ్మవారికి మనం పూజలు చేయాలి అని చెప్పి ఇంకలా చామంతి అయితే అమ్మవారిని నది ఒడ్డుకి తీసుకువెళ్ళి నిమజ్జనం చేయాలి అని చెప్తుంది. ఇంకా వెంటనే చామంతి ప్రేమ్ ఇద్దరూ అమ్మవారి బొడ్డెమ్మని తీసుకొని బయలుదేరుతారు. ఎక్కడికి అని అడుగుతుంది చామంతి. అదేనమ్మా, బొడ్డెమ్మని నిమజ్జనం చేయాలి కదా అని అంటుంది. ఏమీ అక్కర్లేదు, ఈ బొడ్డెమ్మలో రాజమణిహారం ఉందేమోనని నేను అనుమానిస్తున్నాను కదా, నేను కూడా నీతో పాటే నిమజ్జనం దగ్గరికి వస్తాను, పద వెళ్దామని చెప్పి ఇంకా అలా రమాదేవి కూడా చామన్ ప్రేమ్తో కలిసి బయలుదేరుతుంది. ఇంకా వెంటనే పాపం షాక్ అయిపోతుంది చామంతి. ఇదేంటి, అమ్మగారు కూడా మాతో పాటు వస్తానంటున్నారు, ఇప్పుడు ఈవిడ వస్తే నేను ఎలా ఎలా తప్పించుకోవడం అని చెప్పి ఆలోచనలో పడుతుంది పాపం చామంతి. నది ఒడ్డుకి వెళ్తారు. బొడ్డెమంతి అని అంటారు. అమ్మ అలా చేయకూడదమ్మా, బొడ్డెమ్మని జాగ్రత్తగా నిమజ్జనం చేయాలి. లేదు, నా కళ్ళ ముందే నిమజ్జనం చేయి అని అంటుంది. ఇంకా వెంటనే అలా చామంతి రమాదేవి కళ్ళ ముందే నిమజ్జనం చేస్తుంది. మూడుసార్లు నిమజ్జనం చేసి బొడ్డెమ్మని పైకి తీస్తుంది. ఇంకా వెంటనే రమాదేవి బొడ్డెమ్మని తీసుకొని మొత్తం తీసి వెతకగానే అక్కడ ఎలాంటి రాజమణిహారం కనిపించదు. ఇంకా వెంటనే చామంతి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది. ఎప్పుడైతే చామంతి బొడ్డెమ్మని గ దేవుడి గది నుండి బయటికి తీసుకువస్తుందో అప్పుడే చిట్టిని పిలిపించి ఇంకా వెంటనే రాజమణిహారాన్ని చిట్టికి ఇచ్చేస్తుంది. చిట్టి, నువ్వు చాలా సేఫ్గా దాచాలి, అర్థమైందా అని అంటుంది. ఓకే చామ్, నేను చూసుకుంటాను, I will take care of it అని ఇంకా వెంటనే రోబో చిట్టి అయితే అక్కడి నుండి రాజమణిహారాన్ని తీసుకువెళ్ళిపోతుంది. రమాదేవి అంటే ఆ రోజు బొడ్డెమ్మ వెలిసింది నిజంగా ప్రకాశించడం వల్లే అనమాట, రాజమణిహారం వల్ల కాదన్నమాట అని ఇంకా చూస్తూ ఉంటుంది కోపంగా రమాదేవి. ఇప్పటికైనా నమ్ముతారా అమ్మా అమ్మవారి లీలలు ఎలా ఉంటాయో అని అంటుంది. సరేలే వెళ్ళు అని ఇంకా అలా అక్కడి నుండి రమాదేవి వెళ్ళిపోతుంది. ఇంకా హ్యాపీగా నిమజ్జనం చేసేసి దేవుడి దర్శనం చేసుకొని వస్తూ ఉంటారు చామంతి అండ్ ప్రేమ్. చామ్, నిజంగా నాన్న బయటికి రావడం వల్ల, డిశ్చార్జ్ అయ్యి రావడం వల్ల నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ శుభ సందర్భంలో పార్టీ చేసుకోవాలనిపిస్తుంది అని అంటాడు. బాబు, ముందు అయ్యగారిని పొడవాలనుకుంది ఎవరో మనం తెలుసుకోవాలి బాబు, వాణ్ణి పట్టుకోవాలి. అప్పుడే కదా మనం ఏ పార్టీ అయినా చేసుకునేది, లేకపోతే నింద నాపై పడింది బాబు అని అంటుంది. అవును కదా చామ్, లేకపోతే పోలీసులు వచ్చి నిన్ను అరెస్ట్ చేస్తారు. ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేద్దాం, అసలు త్రిశూలం ఎక్కడి నుండి వచ్చిందో తెలుసుకుందామని కాలేజ్కి వెళ్తారు చామ్ అండ్ ప్రేమ్. వెళ్ళి ఇంకా సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేస్తూ ఉంటారు. అందులో క్లియర్గా ముందు నుండి చ చామంతి ఉంటే సైడ్ నుండి రావడం గమనిస్తారు. గమనించి ఒక్కసారిగా షాక్ అయిపోతారు చామ్ అండ్ ప్రేమ్. అంటే ఖచ్చితంగా ఎవరో కావాలనే మర్డర్ అటెంప్ట్కి ప్లాన్ చేశారు. అసలు ఆ త్రిశూలాన్ని తెప్పించింది ఎవరో తెలుసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటారు. బాబు, మనం ఆ కిల్లర్ని పట్టుకోవాలి అంటే ముందు ఆ త్రిశూలం ఎక్కడి నుండి వచ్చిందో తెలుసుకోవాలి. ఇక్కడ దగ్గరలో అలాంటివి అమ్మే షాప్స్ ఎక్కడుండుంటాయి అని ఇంకా ఆలోచిస్తూ ఉంటే భరత్, మా నాన్నకు బాగా తెలుసు చంమ చామంతి, నేను వెంటనే అడుగుతానని ఇంకా త్రిశూలాన్ని చూపించి ఫోటో అడిగితే, ఆ ఇలాంటివి ఆ బేగం బజార్ పక్కన ఉన్న వీధిలో అమ్ముతారు అని చెప్పడంతో చామంతి ప్రేమ అక్కడికి వెళ్తారు. ఒకసారి ఈ త్రిశూలాన్ని చూడండి, ఇలాంటిది ఈ టూ డేస్లో ఎవరైనా కొనుక్కొని వెళ్ళారా అని అడిగితే చాలామంది వస్తుంటారు బాబు అని చెప్తారు. లేదు, ఒకసారి మాకు సీసీటీవీ చూపించండి, మేము లాయర్స్ అనేసరికి ఇంకా సీసీటీవీని చెక్ చేస్తారు. అన్ని షాప్స్లో సీసీటీవీ చెక్ చేయగానే ఒక షాప్కి జగదీష్ వచ్చి ఆ త్రిశూలాన్ని తీసుకువెళ్ళడం చూస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు చామంతి అండ్ ప్రేమ్.
ఇంకా వీడియో ఫుటేజ్ తీసుకొని జగదీష్ దగ్గరికి వస్తారు చామంతి అండ్ ప్రేమ్. వచ్చి ఇంకా జగదీష్ని చూస్తూ, ఎందుకు మావయ్య ఎందుకు ఇలా చేశావు అని అడుగుతారు. ఏంటి ప్రేమ్ నేనేం చేశాను అని అడుగుతారు. నటించొద్దు మావయ్య, నువ్వే నువ్వే నాన్నని చంపాలనుకున్నావని నాకు అర్థమైంది అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు జగదీష్. వెంటనే రమాదేవి, రే ప్రేమ్ పిచ్చెక్కిందా నీకు, ఎందుకు ఎందుకు అన్నయ్య అలా చేయాలనుకుంటాడు అని అడుగుతుంది. అమ్మా నువ్వు కావాలంటే ఈ వీడియో చూసి ఒకసారి మాట్లాడు, అప్పుడు నీకే అర్థమవుతుంది అని వీడియో చూపించగానే క్లియర్గా ఆ వీడియోలో అదంతా ఇంక త్రిశూలం కొనుక్కుంది. అండ్ సీసీటీవీ ఫుటేజ్లో కూడా కాలేజ్లో కొంతమంది రౌడీలతో మాట్లాడుతుంది. ఇవన్నీ రికార్డ్ అవుతాయి. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. అలా ఇంకా రమాదేవి, అన్నయ్య నువ్వు నువ్వు ఇలా చేసావా? ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నాను. ఎందుకు ఎందుకన్నయ్యా నన్ను ఇంతలా ఇంతలా మోసం చేశావు? నా పసుపు కుంకాల్నే ఎందుకు చెరిపేయాలనుకున్నావు? ఛీ, నువ్వు మనిషివే కాదు మానవ మృగానివి అని అంటుంది రమాదేవి. అది కాదు రమాదేవి అని అంటారు. వద్దు, ఇంకేమీ మాట్లాడొద్దు, నాకేమీ సంజాయిషి ఇవ్వాలని చూడొద్దు. ప్రేమ్ వెంటనే పోలీసుని పిలిపించరా, ఇలాంటి వాడు జైల్లోనే ఉండాలి అని చెప్పి ఇంకలా రమాదేవి జగదీష్ని జైలుకి పంపిస్తుంది. హర్షవర్ధన్పై అటాక్ చేసినందుకు పోలీసులు కూడా జగదీష్ని రెడ్ హ్యాండెడ్గా ఇంకా ప్రేమ్ తెచ్చిన సాక్ష్యంతో అరెస్ట్ చేసి లోపలికి తీసుకువెళ్తారు. ఇంకా అరెస్ట్ అయ్యి కోపంతో రగిలిపోతున్న జగదీష్, నన్ను అరెస్ట్ చేయిస్తారు కదా, ఇంకా నాకు మీపై ఉన్న పగ రెట్టింపైంది, ఎప్పుడోకప్పుడు వస్తా, వచ్చి మీపై పగ తీర్చుకుంటా అని కోపంగా చూస్తూ ఉంటాడు. అలా ఇంకా జగదీష్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.